నా చిన్నప్పుడు లైఫ్ ఎలా ఉండేదంటే ఏదైనా సరే టీవీలో చూసి ఆనందపడిపోయేదాన్ని. నిజంగా రియల్గా అయితే ఏది జరగలేదు. నిజం చెప్తున్నా, ఈ బ్లూ ల్యాండ్కి వెళ్ళడం లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే నేను, మా వారు, మా చిన్నోడు డ్రెస్ చేంజ్ చేసుకొని కిడ్ జోన్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఇక్కడ అన్ని పిల్లలకి సంబంధించినవే ఉంటాయి. ప్రతి ఒక్కటి వాటర్లో ఉండి ఆర్టిఫిషియల్గా రెడీ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అస్సలు దీనిలోకి వెళ్ళారంటే పిల్లలు రారనమాట. ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే లైఫ్ అన్నాక కష్టాలు సుఖాలు తప్పు అనమాట. ఎప్పుడు ఆ ఇళ్లలో పడి మగ్గిపోకుండా అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వస్తే చిల్ అవుతారు. ఏమే గీత బాగా చెప్తావు, బాగా డబ్బులు ఉన్నాయి పోయావు, మళ్ళీ మమ్మల్ని కూడా ఉసిగొలుపుతున్నావు అని మీరు అనుకోవచ్చు. నిజం చెప్తున్నా, నార్మల్ కాస్ట్ అనమాట మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి. హండ్రెడ్ అంటే ఎక్కడ పోయి ఎక్కడ వస్తుంది చెప్పండి. మన పిల్లలకి మనకి లేదంటే ఒక శారీ కొన్నట్టు అనుకోండి. నిజం చెప్తున్నా, ఇక్కడ వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, హాయ్ చెప్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నారు. మీకేమో కానీ పిల్లలకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇకపోతే పెద్దవాళ్ళకి కూడా కొన్ని ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాను. వీలైనంత వరకు మా చిన్నోడికి కావాల్సిన కిడ్ జోన్ అంతా కవర్ చేసాము. ఇక్కడ నెక్స్ట్ పెద్దవాళ్ళకి సంబంధించి వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.